హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి. Welcome to our channel Palleturi Jevitham. ఈరోజు వీడియో ఏంటంటే, పిల్లలకి స్కూల్ నుంచి వచ్చేసరికి ఏదో ఒకటి చేసి పెట్టాలి కదా, అంటే వాళ్ళకి తినడానికి సరిగా ఇంట్లో ఉండట్లేదు. నేను టయానికి వాళ్ళకి ఏం వండలేకపోతున్నాను అనమాట. అంటే కొంచెం పరిస్థితి బాగాలేదులేండి, అందువల్ల వీలైతే కొట్టు దగ్గర కొనుక్కొచ్చుకుని తినడానికి ఇష్టపడుతున్నారు. కానీ అంటే ఇంట్లో ఏదన్నా చేయాలంటే కొంచెం ఏదన్నా వండాలన్నా కొంచెం ఖర్చు అయ్యిద్ది కదా. నేను తొందరలో అది కూడా చూసుకుని వాళ్ళకి రాగానే తినడానికి, అంటే అదే కొంచెం స్నాక్స్ ఏయో ఒకటి ఇంట్లో ఉండడానికైతే పిల్లలకి సిద్ధం చేసుకోవాలని అయితే నేను అనుకున్నాను. ఎందుకంటే ముగ్గురు పిల్లలు కదా, వాళ్ళకి సరిపోవట్లేదు అనమాట. అంటే అలా చెప్పచ్చో లేదో తెలీదు. వాళ్ళకి తిండి పోషణ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలని నాకు ఒక అవగాహన వచ్చింది. అంటే ఒకళ్ళు అయితే సర్దుకుంటారు, ముగ్గురు కదా సర్దుకోలేరు. దాన్ని మనం అర్థం చేసుకోవాలన్నమాట. వాళ్ళకి తెలియదు అనమాట. తినడానికి ఏమున్నాయి ఏమున్నాయి అని చెప్పానని వాళ్ళు పాపం నేను అనుకుంటూ ఉంటారు. ఇప్పటి వాటికి అట్లాంటి విషయాల్లో నన్ను బలవంత పెట్టి ఇబ్బంది పెట్టింది అయితే లేదు పిల్లల విషయంలో మాత్రం. అందుకని నేను ఇక నుంచి ఆ కొట్టు దగ్గర కొనుచ్చేది అక్కడ రూపాయి అయినప్పుడు దానికి మనం నాలుగు అంతులు నాలుగు రూపాయలు వేసుకునైనా సరే వాళ్ళకి కావాల్సింది రెండు మూడు రోజులు నిలవ ఉండేది చేసి పెట్టాలని అయితే అనుకున్నాను. సరే ప్రస్తుతానికి అది తర్వాత చేద్దాం అనుకునే లోపు మనకి అందుబాటులో ఏమున్నాయి అని చెప్పి చూసుకుంటే మన దగ్గర అయితే కొబ్బరికాయలు అయితే ఉన్నాయన్నమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను అనమాట. అవి అనవసరంగా ఎండు కొబ్బరి అయిపోతుంది, నీళ్ళన్నీ దీంట్లోనే ఇంకిపోతున్నాయి.
ఉన్న దాన్ని అయితే వేస్ట్ కానీ కాకుండా చక్కగా వినియోగించుకోవాలి కదండి. నేను అంటే వీటిల్ని మామూలుగా పగలగొట్టుకుని అంటే వీటిని మామూలుగా కాయ పగలగొట్టుకుని పంచదార లేదంటే బెల్లంతో తింటున్నారు. కానీ నాకు కూడా ఆ ఆలోచన రాలేదు. కొబ్బరికాయలు ఉన్నాయి కదా, కొబ్బరి ఉండలు ఏదో ఒకటి చేసి పెట్టవచ్చు కదా అని అసలు ఆలోచన నాకు ఎందుకు రాలేదని నా మీద నాకు కోపం వచ్చింది ఇందాకే. ఏముంది, రెండు కుందులు బెల్లం తెచ్చుకుని చక్కగా వాళ్ళకి చేసి పెడితే బాగుంటుంది కదా. అదిగా కొబ్బరి అనేది చాలా మంచిది ఆరోగ్యం, బెల్లం అందులోనూ ఈ రెండు కాంబినేషన్ చాలా మంచిది అంట. నిజంగా అంటా కదా, మీకు కూడా తెలిసే ఉంటుంది. అంటే ఏంటి ఝాన్సీ పిల్లల గురించి వీడియోలు ఎలా చెబుతున్నావా అని చెప్పానని మళ్ళీ మీరు అనుకోవచ్చు. తప్పులేదండి చెప్పడం లేదు. ఎందుకంటే రేపు ముందు ముందు భవిష్యత్తులో మా అమ్మ మా నాన్న మా కోసం ఎంత కష్టపడ్డారు అంటే తినడానికి కూడా ఇలాంటి పరిస్థితుల్లో మేము ఎంత ఇబ్బంది పడ్డాము అని చెప్పానని వాళ్ళకు కూడా ఒక అవగాహన ఉండాలి. ఎందుకంటే ఎంత కష్టపడితే మనం ఈరోజు ఈ స్థితికి వచ్చామని చెప్పనని వాళ్ళకు కూడా తెలియాలన్నమాట. అంతే మళ్ళీ ఇవి కూడా చెబుతున్నారని చెప్పానని దయచేసి ఎవరైతే అనుకోమాకండి. ఇప్పుడైతే ఈ కొబ్బరికాయలు ఏవైతే ఉన్నాయో వీటిని నేను పగల కొట్టేసేసి, అంటే ఏం లేదులేండి, వీటి పీస్ తీసే పని అయితే మనకు లేదు. చక్కగా ఇంటి దగ్గరే నాన్న వాళ్ళు అయితే పీస్ తీసి పంపించేశారు. మనం పగల కొడితే ఎండు కొబ్బరికాయ వచ్చేసిద్ది కదా, అలా అయితే వచ్చేసిద్ది అనమాట. చూపిస్తాను ఉండండి మీకు. ఈ కొబ్బరికాయ కొబ్బరికాయల దగ్గర నేను ఎప్పుడు రాలని చేయి నొప్పి వచ్చేసేసింది.
రాట్లా వచ్చింది. ఇదిగోండి కొబ్బరి అయితే లోపల ఇలా అయిపోయింది అనమాట. అంటే నీళ్ళన్నీ ఇంకిపోయినాయి అనమాట. మిగతావి కూడా ఇలా నేను కొట్టేసేసి ముక్కలకు అయితే కట్ చేసుకుని మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి కొబ్బరి అయితే చక్కగా ముక్కలు అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం తురుముకోవడానికి ఏమీ లేదనమాట. అదే అందులో అది పచ్చి కొబ్బరి కూడా కాదు కదా, అందుకని చెప్పాను నేనైతే మిక్సీ అయితే పట్టుకుంటున్నానండి. ఎక్కువ పట్టదు, అది చిన్న మిక్సీయే కదా, తక్కువ తక్కువగానే మిక్సీ పట్టుకుంటాను. అంటే మరీ మెత్తగా కూడా ఉండకూడదులేండి, కొంచెం బరక అనేది కంపల్సరీ ఉండాలి, లేదంటే నోట్లో తినేటప్పుడైనా సరే మెత్తగా ఉండిపోయిద్ది. ఇదిగోండి ఎలా ఉంటే సరిపోయిద్ది, ఈ బరక అయితే సరిపోయిద్ది. ఇప్పుడు నేను కొబ్బరి ఉండలు అనేది ఎలా చేస్తాను అనేది చూపిస్తాను ఉండండి. మీకు విషయం చెప్పాలండి, ఈ కొబ్బరి ఉండలు స్టార్టింగ్ మన అనిల్ ఛానల్లో ఉంది. అప్పుడు నాది పుట్టినరోజు అనుకుంటా, ఆ రోజు అయితే నేను చేసి చూపించాను. కాకపోతే స్టార్టింగ్ వీడియో కాదా, కొంచెం ఏం మాట్లాడామో కొంచెం భయంతో అలా చేసామన్నమాట. మన స్టార్టింగ్ వీడియోలో నేను చేశాను కానీ అంటే ఆ టైం ల్యాప్స్లో పెట్టేసేసి స్పీడ్గా అయిపోయిందనమాట. ఒక క్లారిటీ అనేది లేదనమాట. ఇప్పుడైతే చక్కగా క్లారిటీగా వివరంగా నేను ఎలా చేస్తాను అనేది మీకైతే చెబుతాను. ఇది ఎండు కొబ్బరి కదా, మన దగ్గర అంటే అందుబాటులో ఉన్నప్పుడు పచ్చి కొబ్బరికాయలు ఉన్నప్పుడు కూడా వాటితో ఇంకొకసారి అయితే చేసి చూపిస్తానండి. మనం ఈ కొబ్బరి బెల్లం ఏదైతే ఉందో అవన్నీ తీసుకుని మనం గ్యాస్ దగ్గరికి అయితే వెళ్ళిపోదామండి. ఇదిగోండి కొబ్బరి అయితే పొయ్యి మీద పెట్టుకుని ఫ్రై చేసుకుంటున్నాను. అంటే నేను ఎలా చేస్తాను అనేది మీకైతే చేసి చూపిస్తున్నానండి. చాలా రకాలుగా చేసుకుంటారు. అదేవిధంగా నేను అంతకుముందు చేసింది ఏంటంటే పచ్చి కొబ్బరితో చేశానండి. ఎండు కొబ్బరితో నేను ఫస్ట్ టైం అనమాట. ఏది ఏమైనా సరే తగ్గేదేలే అన్నట్టు మనం చక్కగా కొబ్బరి ఉండలు అయితే చేసేసేద్దాం, సాధియ్యాలన్నమాట. ఇప్పుడు నేను పచ్చి కొబ్బరి తురుముతో ఎలా అయితే చేశానో ఎండు కొబ్బరి తురుముతో కూడా అలాగే చేసి మీకు చూపిస్తాను అనమాట. ఈ లోపు అయితే నేను బెల్లం యాలకులు అయితే దంచుకుంటానండి. ఇదిగోండి కొబ్బరి అయితే ఫ్రై అయిపోయింది. బెల్లం అయితే నలగొట్టుకున్నాను కదా, నేను ఇందులో సరిపడినంత బెల్లం అయితే తీసుకుంటున్నాను.
అంటే బెల్లాన్ని కరిగించుకుని కూడా తీసుకుంటారండి. నేను అలా తీసుకోవట్లేదు. ఇప్పుడు నాకు టైం చాలా లేట్ అయిపోయింది అనమాట. పిల్లలు అన్నం తినే టైం అయిపోతుంది. అందువల్ల నేను కరిగించేంత <laughs> టైం అయితే తీసుకోవట్లేదు అనమాట. ఇంకొంచెం బెల్లం పట్టిద్దిలేండి, నేను వేసి కలుపుకుంటాను. ఇదిగోండి కొబ్బరి బెల్లం అయితే కలిసిపోయింది. ఇక నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇక చల్లబడిపోయిన తర్వాత ఉండలు అయితే చుట్టుకోవాలండి. ఈలోపు పిల్లలకైతే నేను అన్నం పెట్టుకుంటాను.
ఇదిగోండి పిల్లలకి అన్నంలోకి అయితే నిన్న ఇంటి అమ్మటోళ్ళు చేపలకు వెళ్తే చేపలు ఇచ్చారులేండి కొన్ని, అవైతే వండాను అన్నమాట.
అదిగోండి మన యథావిధి ప్రకారం అయితే కొట్టుకున్నారు, అలిగారు, ఒకళ్ళు పడుకున్నారు, ఒకళ్ళు అలిగారు, ఒకళ్ళు మాత్రం చక్కగా సూపర్ డూపర్ అంట బెల్లం అయితే తింటున్నారు. అంటే మూడు ముక్కలు తీసానండి పిల్లల కోసం అని చెప్పానండి నేను. అంటే పప్పులు వండుకునేటప్పుడు ఏదైనా చిన్నప్పుడు చిన్నతనం ఇంతవరకు అడుగుతారు కదా, నాకు కొంచెం నాకు కొంచెం అని. అంటే ఇంతవరకు వెనకటి రోజుల్లో పప్పులు ఏమైనా వండేటప్పుడు అంటే బెల్లాలు కానీ ఇలా పిండ్లు వంట చేసేటప్పుడు నాకు కొంచెం నాకు కొంచెం అని అడుగుతారు కదండి వెనకటి రోజులు అలాగా. అలాగే వాళ్ళ ముగ్గురికి మూడు ముక్కలు తీసాను. ఆవిడ గారు ఏదన్నా ఉంటే కుళ్ళిపోయిద్ది, అదిగోండి ఈవిడ గారే మలిగిద్ది. ఈ యథావిధి అండి, నాకు తప్పదు. ఈ ఏదైతే ఈ యొక్క పదార్థం ఉందో అది చల్లారిద్ది. ఈ లోపు నేను ఆవిడ గారిని ఈవిడ గారిని బుజ్జగించుకుని వాళ్ళకైతే ముద్ద అన్నం పెట్టేసేస్తాను. టైం అయితే ఏడున్నర అవుతుంది, ఏడు ఇరవై అయిందిలేండి. ఇక వీళ్ళు అన్నం తినేసి అయితే ఆవిడ గారు స్నానం చేయాలి. వీళ్ళిద్దరు స్నానాలు కూడా చేసేసారు. వీళ్ళని సవదాయించుకుని పని అంతా అయిపోయిన తర్వాత చక్కగా నేను దీని దగ్గరకు వచ్చేసి లడ్డూలు అయితే చుట్టేసి మీకు చూపిస్తానండి. ఇదిగోండి కొబ్బరి అయితే అదే కొబ్బరి తురుము అంటారు కదా, మరీ చల్లారిపోకూడదు, అంటే ఉండ చుట్టుకోవడానికి రాదనమాట. అంటే కొబ్బరి ఉండలో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి మెత్తగా ఉంటుంది, ఇది వచ్చేసి మనకి పప్పు ఉండ సైజులో వచ్చింది. అంటే పప్పు ఉండ మనకి నోటికి ఎలా అయితే ఉంటుందో మరీ అలా గట్టిగా ఉండదులేండి. నేను మీకు చూపిస్తాను ఉండండి, నేను లడ్డూలు చుట్టేసుకుని పక్కన పెట్టుకుని మీకైతే చూపిస్తాను. అంటే వీడియో తీయడానికి మన సిరి గారు లేరు, ఆవిడ గారు అలిగారు కదా, అందుకని నేనే తీసుకుని నేనే లడ్డూలు చుట్టుకోవాలన్నమాట. మనకి ఫ్రంట్ కెమెరా పనిచేస్తే మనకి ఈ తెప్పలు ఉండేది కాదనమాట. అదండి సంగతి. లడ్డు అయితే ఇలా ఉంది, నేను కరెక్ట్గా చుట్టి మీకు చూపిస్తాను. ఇదిగోండి సిరి అలిగింది కదా, అన్సి అయితే వచ్చిందనమాట. నేను తీస్తానమ్మా వీడియో అని చెప్పానని. ఎవరో వాళ్ళు సపోర్ట్గా ఉండిపోతే నేను వీడియోలు తీయడం అయితే కుదరదు, చేయలేనమాట ఖచ్చితంగా. ఇదైతేనండి మనకి పప్పు ఉండ టైపులో అని చెప్పాను కదా, అంటే
కొంచెం ఎట్లా చెప్పాలంటే పంచదార మిఠాయి కన్నా బెల్లం మిఠాయికి తేడా ఉంటుంది కదా, అలా అన్నమాట. చాలా బాగుంటుంది. రెండు టేస్టు, దాని టేస్ట్ దానిదే, దీని టేస్ట్ దీనిదే. ఎందుకంటే అది కొంచెం పచ్చి కొబ్బరితో కదా, అందువల్ల మెత్తదనం అనేది ఉంటుంది. ఇది ఎండు కొబ్బరి కదా. అయినా టేస్ట్ చేసేసారు మన సితార గారు. అబ్బో ఇక ఆవిడ గారు ఆగతలేదనమాట.
మా
ఏందమ్మా
లడ్లు అయ్యి లడ్లు
లడ్లు అయిపోయినాయి, మీ అయిపోయినాయి, నేను తింటాక నేను చేసుకుంటున్నా.
మాకు
మీకు లేవమ్మా, నాకే.
ఆహా మాకు
మీకు లేవు, మీకు కాదు నాకు,
మాకే మాకు మాకు మాకు
నాకు నాకు నీకే కాదు మీకు.
కాదు కాదు మా నాన్నకే.
మీ నాన్నకు కాదమ్మా, నీకు మిక్కాయలకమ్మా.
కాదమ్మా, మా నాన్న కూడా అమ్మా.
మీ నాన్నకు కాడనమ్మా? ఎక్కడన్నా నాన్న నాన్న అంటద్దు, నాన్న కూతురు కదా.
కాదు, నేను జాతి కూతురు.
ఝాన్సీ కూతురువా? ఏదో ఒకసారి నీ మొహం చూపి అమ్మా, మట్టిలో లేకమ్మా. అదండి సంగతి. ఇది అంటే ఆరిపోతా ఉండంగా మళ్ళీ మనం గ్యాస్ పొయ్యి ముట్టించుకుని, అంటే అదే ఆ మంట మీద సన్నటి మంట మీద పెట్టుకుని మళ్ళీ ఉండలు చుట్టుకోవచ్చు అనమాట. ఎందుకంటే అది ఆరిపోయే కొంచెం బిగుసుకుపోయింది కదా, అందుకని అనమాట. నేను ఈ పిండి అంతా చక్కగా అదే ఉండలు లడ్డు చేసేసుకుని మీకు చూపిస్తాను. ఇదిగోండి లడ్డూలు అయితే చేసేసాను, సారీ కొబ్బరి ఉండలు అయితే చేసేసాను. ఇవి ఎలా ఉన్నాయి అనేది నేనైతే టేస్ట్ చేసి చెబుతాను ఉండండి. అంటే ఇక్కడ కొద్దిగా పొడి ఉండాలండి. మీకు చెప్పడానికంటే మామూలుగా మెత్తదనంగా ఉంటే కొంచెం క్రంచీ అనమాట. అంటే ఈ స్నాక్స్ లాగా, అంటే హాట్ కాదు స్వీట్ కదా. నేను ఒకసారి చెప్పడానికి నేను కొద్దిగా ఆ దానిలో అట్టి పెట్టుకున్నాను అనమాట. నవ్వుతుంటే సౌండ్ వస్తుంది రావట్లేదా అంటే మొన్న తెలిసిద్దిలేండి.
ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు వచ్చింది.
వచ్చిందా అదనమాట. నేనేదో చేశానని చెప్పడం కాదు, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మీరు ఎలా చేసుకుంటారో నాకైతే తెలియదండి. ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నా చేతులు చూపించి ఒకసారి ఎర్రగా వచ్చేసేసినాయి అండి. అంటే అది వేడిగా ఉన్నప్పుడు లడ్డు చుట్టాలి కదా, అందుకన్నమాట. ఏం కాదు, పిల్లలైతే చక్కగా ఇష్టంగా తింటారు. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. నాకు తక్కువగా అయినా సరే చక్కగా నాకు నచ్చాలి ముందు, కరెక్ట్గా అది నాకు అయ్యిద్ది అనుకుంటేనే వండుతాను నేను ఏది కాదు. ఎందుకంటే కొంతమంది కామెంట్ పెడుతున్నారు, నీకు వంట చేయడం వచ్చా, అది వచ్చా, ఇది వచ్చా అని చెప్పానని. మనకి ఆ రోజుకి లేదంటే ఆ టయానికి అది సరిపోయిద్ది అనుకుంటే చక్కగా నీట్గా వండుతాను. అది మనకు సాలదో, మనకు సాయంత్రానికి ఏమీ లేదు అనుకున్నప్పుడు కొంచెం అంటే ఏదో అంటారు కదా, మందిని బట్టి మజ్జిగ పలసన అని చెప్పనని, అదనమాట మన పరిస్థితి. నాకు తెలుసు, నాకు అనుకూలంగా ఉన్నప్పుడు చక్కగా నీట్గా పర్ఫెక్ట్గా వండుతాను. కొంచెం తేడాగా ఉంది అంటే రెండు పూటలు మూడు పూటలు కావాలనుకున్నప్పుడు కొంచెం మజ్జిగ పలసన అన్నట్టుగా అలా వండుకుంటాం అనమాట. దాన్ని మీరు అర్థం చేసుకోండి, మళ్ళీ ఇందులో ఎత్తమాకండి. అదండి సంగతి. చక్కగా నేనైతే పిల్లలకి ఏదో ఒకటి చేసి పెట్టాలని చెప్పానని అనుకున్నాను. నైట్ అయిపోతుంది, అయినా సరే చెయ్యాలి, వాళ్ళకి ఏదో ఒకటి పెట్టాలనే ఒక ఆలోచన నాకు వచ్చేసింది. అనుకుంటే మాత్రం గట్టిగా ఏదైనా సరే చేసేసేస్తానమాట. అందులో ఇది కూడా ఒక ఉదాహరణ అనమాట. అంటే రేపు ఉదయం వాళ్ళు వెళ్ళిపోయిన కాడి నుంచి అయినా నేను చేసుకోవచ్చు, కాకపోతే చేసేయాలి, మనసుకి చేయాలనిపించింది చేసేసాను అనమాట. అదండి సంగతి. నేను చేసిన ఈ కొబ్బరి ఉండలు ఎలా ఉన్నాయో కామెంట్ అయితే పెట్టండి. మరి నేను ఇలా చేశాను, మీరు ఎలా చేస్తారో నాకు తెలియదు కదా, మీరు ఎలా చేసుకుంటారు అనేది కూడా నాకు కామెంట్ అయితే పెట్టండి. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. అంటే పిల్లల్ని చూపించి వీడియో ముగించాలి. ఇప్పుడు <clears throat> ఒక సంగతి తెలిసిందే కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క ఇదిలా ఉన్నారు కదా, వాళ్ళ నెక్స్ట్ వీడియోలో సేమ్ అదే వంటలు చూపించి వాళ్ళని నేను అడుగుతాను టేస్ట్ ఎలా ఉందనేది. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.